ఎవరు గెలుస్తారనుకుంటున్నారు మీరు?
ఎవరు గెలుస్తారు అనేది మనం ఎలా చెప్పగలుగుతాం? చేసే వర్క్ని బట్టి ఉంటుందండి.
హ్మ్.
ఆ వర్క్ ఎవరైతే స్పీడ్ ఇప్పుడు ప్రస్తుతానికైతే ఉండి ఉండి ఒక సంవత్సరం నుంచి ప్రజెంట్ ఉన్న ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు వర్క్ బాగా స్టార్ట్ చేశాడు.
హ్మ్. హ్మ్.
మరి ఆ వర్క్ ఎలా ఉంటుంది అనేది రేపు ఎలక్షన్ జనం నిర్ణయిస్తే కానీ బయటపడదు.
లాస్ట్ 5 నెలల్లో చేస్తే బాగా చేస్తే
అది ఎంతవరకు తెలుసుకుంటారో జనం అనేది మనం ఆలోచించాలి.
హ్మ్.
అది
మీ లోకేష్ పరిస్థితి ఎలా ఉంది? మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ పరిస్థితి ఎలా ఉంది?
కేసు అంటే మొన్న కూడా దగ్గర దగ్గరగా వచ్చారు.
ఆ!
ఇవాళ కాకపోతే కొద్దిగా గవర్నమెంట్ మీద వ్యతిరేకత ఉంది కాబట్టి ఎటు 5 సంవత్సరాలు చేసిన గవర్నమెంట్ ఏదైనా ఉందంటే వ్యతిరేకత ఉంటుంది గవర్నమెంట్ మీద.
హ్మ్. హ్మ్.
ఆ వ్యతిరేకతతో లోకేష్ చేస్తే బయటపడవచ్చు, తప్పులేదు దాంట్లో.
హ్మ్. ఎవరు గెలుస్తారని మీ అంచనా? మీ అంచనా?
ఎవరు మా అంచనా అయితే ఈసారి టీడీపీ గెలిచిద్దేమని అనుకున్నాను.
హ్మ్. ఎందుకని?
లోకేష్, అదే లోకేష్ అయితే. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ మీద బాగా వ్యతిరేకత ఉంది, భయభ్రాంతులు చేస్తున్నారు, బయటి మాట్లాడనీయకోకుండా ఎవరికాళ్ళు లోపల లోపల మదన పడుతున్నారు, రోడ్డు మీదకి వచ్చి చెప్పుకోలేని పరిస్థితి.
హ్మ్. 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 హ్మ్.
నేను వైసీపీ కాదు టీడీపీ అంటే ఈయన ఏ విధంగా తీసుకెళ్ళి లోపల దెంగాల, లోపల వేస్తారేమో, మనకెందుకులే రేపు ఎలక్షన్ వచ్చినప్పుడు చూసుకుందాము అనే ఆలోచనతో ఉన్నారు ఎక్కువ శాతం జనం.
హ్మ్. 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 హ్మ్.
బయట పడతల్లా ఎవరు కూడా.
మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ గెలిస్తే ఏం చేయగలుగుతాడు?
గవర్నమెంట్ వస్తే ఏదైనా చేయగలుగుతారు.
హ్మ్.
వాళ్ళది పూర్తి గవర్నమెంట్ వచ్చిందనుకోండి టీడీపీది, రాజధాని అనేది అభివృద్ధి చెందాలి.
హ్మ్.
ఇప్పుడు అభివృద్ధి ఆపేశారు, దేనికి తీసుకెళ్తారు?
హ్మ్.
వైజాగ్ అంటున్నారు, ఇది అంటున్నారు, అది అంటున్నారు, దానివల్ల ఉపయోగం లేదు.
హ్మ్. హ్మ్.
5 సంవత్సరాలు గడిచిపోయింది.
హ్మ్.
ఒకప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇదే రాజధానిలో కనీసం కొన్ని వేల మంది వర్క్ చేసుకుని బతికేవాళ్ళు.
హ్మ్.
ఇవాళ గవర్నమెంట్ మారిన తెల్లారి ఒక్కళ్ళు కనపడలే అక్కడ.
హ్మ్.
పొట్టకూటి కోసం పొట్ట పని చేసుకునే వాళ్ళు కోల్పోయారు కదా.
హ్మ్.
మళ్ళీ అలాంటివన్నీ చాలా పనులు ఉన్నాయి వాళ్ళు మొదలుపెట్టినాయి. గవర్నమెంట్ వచ్చిందనుకోండి చేయగలుగుతారు,
24లో లోకేష్ గెలుస్తాడంటారు.
గెలుస్తారు. 99% ఛాన్స్ ఉంది పరిస్థితి. ఈ లోకేష్ అనే కాదు, గవర్నమెంట్ టోటల్ రాష్ట్రంలో వ్యతిరేకత ఉంది.
హ్మ్.
వ్యతిరేకతను బట్టి ఆటోమేటిక్గా ఇది కూడా మారిపోవచ్చు.
Please like and subscribe Eagle Andhra.